Hello friends, welcome to A to Z vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నంతా మన మంగళగిరి పాత వైఎస్ఆర్ అపార్ట్మెంట్స్కి వెళ్ళే రూట్ అన్నమాట. చూసారా ఎలా నిండిపోయిందో మొత్తం. అసలు రోడ్ల మీదకైతే మోకాళ్ళ లోతు వాటర్ అయితే ఉన్నాయి కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే. ఇదిగోండి మన టికో హౌసెస్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయో, మోకాళ్ళ లోతు పైనే, అసలు మోకాళ్ళ లోతు పైనే వాటర్ అయితే ఉన్నాయి. చూడండి ఎలా అయితే మునిగిపోయినాయో. ఇది ఫస్ట్ ఫ్లోర్ దాకా అయితే వెళ్ళిపోయినాయి వాటరు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళందరూ ఇంకా పైకి అయితే వెళ్ళారు, కొంతమంది రోడ్ల మీదకి అయితే వచ్చేసారు. చూసారా, ఈ మన గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అండి. చూడండి ఎలా అయిపోయిందో. ఆల్రెడీ ఇది కట్టడమే అసలు ఇది ఒక చెరువు అన్నమాట. ఇంతకుముందు చెరువులో అయితే దీన్ని హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ చెరువు కూడా మురికి నీళ్లు ఉండే చెరువు అండి. అలాగే ఈ ఇళ్లల్లోకి అయితే వెళ్ళిపోయినాయి. చూడండి జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ చెరువులో కట్టడం వల్ల. చూసారా మొత్తం ఇది చెరువే, రైట్ సైడ్ మనకు కనిపించేదంతా. ఇది మన IT కంపెనీకి పక్కనే ఉండిద్దండి మన అపార్ట్మెంట్స్ అయితే. చూడండి ఇది మెయిన్ రూటు అపార్ట్మెంట్స్కి వెళ్తాకి. చూసారా ఎలా ఉందో ఇదైతే మొత్తం నిండిపోయి మునిగిపోయి. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కూడా చెరువే మనకి. చూసారు జనాలు పాపం ఎలా వచ్చేసారు రోడ్ల మీదకి. లోపల ఉన్న వెహికల్స్ కానీ లోపల ఉన్న వాళ్ళు కానీ బయటికి రావడానికి అయితే లేదు. బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళాలన్నా మినిమం ఇక స్విమ్మింగ్ చేసుకుంటా వెళ్ళినట్టే. చూసారా ఇది మొత్తం, ఇది కూడా చెరువే. అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కాకపోతే ఇక్కడ పక్కన ఇటువైపు చెరువు ఉండిద్ది అనమాట. ఇవన్నీ గలీజ్ వాటర్ ఉండే నీళ్ళు అవి అయితే లోపలికి వెళ్ళిపోయినాయి. మరి చూసారుగా జనాలు ఎక్కడైతే రోడ్ల మీద ఎక్కడ బళ్ళు అక్కడ ఆపేసుకొని చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే మన అదిగోండి మన IT కనిపిస్తుంది కదా, ఈ ఐటీకి వెళ్ళే రూట్ కూడా ఇక్కడైతే ఆఫ్ చేసేసారు. జేసీబీని తీసుకొచ్చి ఇంకొక మ్యాన్ హోల్ టన్నల్ని అయితే తీపిస్తున్నారు అనమాట. అంటే ఒక చిన్న కాలువలాగా ఇలా తవ్విపిస్తున్నారు. వాటర్ వెళ్ళటానికి సోర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి మన విలేజ్ విక్రమ్ విహారీ బ్రో అయితే మనకి కనిపించాడు అనమాట. బ్రో కూడా వచ్చి వీడియోస్ తీస్తున్నాడు. చూసారా ఎలా మునిగిపోయింది. ఇది మన మంగళగిరిలో మెయిన్ రోడ్ అన్నమాట. ఇదైతే అసలు పూర్తిగా మునిగిపోయింది. రోడ్డు అయితే ఆఫ్ చేసేసారు. పాపం ఈ ఆవులైతే కొంచెం వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బంది వాటికి. రోడ్లు అయితే ఎక్కడా లేవు. ఇదిగోండి ఈ రోడ్డు అయితే పూర్తిగా ఆఫ్ చేసేసారు పోలీసులు. ఇక్కడ తాళ్ళు కట్టేసి మొత్తం ఆఫ్ చేశారు. ఇది మన ఆల్ఫా దాని ఫ్రంట్ రోడ్డు, మన విజయవాడ గుంటూరు మెయిన్ రోడ్డు అన్నమాట. చూసారా ఇదిగోండి మన పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ ఆపేశారు. ఆపేసి మొత్తం అటువైపు అసలు వెహికల్స్ వెళ్ళటానికి అయితే లేదు. మన హైవే ఒక్కటే వాడుకోవాలి. మన IT చూసారా, మన ఫ్యూచర్ IT అన్నమాట ఇది. ఇది కూడా చూడండి ఎలా అయితే మునిగిపోయిందో చూసారా, ఎంత ఇబ్బందో. మొత్తం లోపల దాకా అయితే వాటర్ వెళ్ళిపోయినాయి. రోడ్డు మీద కూడా చూడండి మోకాళ్ళ లోతు వాటర్ అయితే ఉన్నాయి. బళ్ళు వేసుకొని కూడా వాటర్లో వెళ్తుంటే ఇదిగో బళ్ళు కూడా ఆగిపోతున్నాయి. కానీ చెప్పేది ఒకటే అండి, ఇలా వాటర్లో కొంచెం ఎక్కువ ఉన్న వాటర్లో నడిచేటప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోండి. పిల్లల్ని అయితే ఇంత ఇలాంటి వాటర్లోకి అయితే వెళ్ళనివ్వమాకండి. వైర్లు అవి ఇవి తెగి పడతా ఉంటాయి, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చూసారా, ఇలాగే వైర్లు కరెంటు స్తంభాల పక్కకైతే వెళ్ళమాకండి, పిల్లల్ని కూడా వెళ్ళనివ్వమాకండి. మీ పక్కన ఎవరన్నా ఉన్నా కానీ జాగ్రత్త చెప్పండి వాళ్ళకి, తెలియకపోతే అంతే. ఇది చూసారా, ఇది అయితే మునిగిపోయింది పూర్తిగా. చూడండి ఒకసారి. ఇది మన లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి అయితే మన ఆటో నగర్ అన్నమాట, మన మంగళగిరి ఆటో నగర్. అది కూడా అసలు అదైతే ఇంకా మునిగిపోయింది, అటువైపు వెళ్ళటానికి కూడా లేదు. ఇంకా టూ త్రీ డేస్ అయితే ఇలాగే భారీగా వర్షం పడే ఛాన్స్ అయితే ఉందని చెప్పారు. అందుకని బీ సేఫ్, ఇంట్లో అయితే ఉండండి, బయటికి రామాకండి. కొంచెం వచ్చినా కానీ కొంచెం కరెంటు సంబంధించిన స్తంభాల దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళమాకండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.